TV6 National news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
మీడియా వారికి నమస్కారాలు. మరి ఈ మీడియా సమావేశానికి ముఖ్య ఉద్దేశం రాష్ట్ర కార్యదర్శి కమ్యూనిస్టు పార్టీ రామకృష్ణ గారు వచ్చి మా ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ అన్న గారికి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu naidu గారికి అవాకులు చవాకులు మాట్లాడడం చాలా బాధాకరం. ఈ అవుట్డేటెడ్ నాయకులు అనంతపురంలో ఎంతమంది ఉన్నారో అందరూ కలిసి దగ్గుపాటి ప్రసాద్ అన్న మీద బురద చల్లడానికి ఒక పెద్ద ప్లాన్ వేసి ఏదో మైనార్టీలకి అన్యాయం జరుగుతుంది, భూ కబ్జాలు జరిగిపోతున్నాయి, అనంతపురం వ్యవస్థ చిన్న భిన్నం అవుతాందన్నట్లు క్రియేట్ చేస్తున్నారే. మీకు ఏ మాత్రం మీ మాటలు మీ మనసు మీద చెయ్యి వేసుకొని అడగగలుగుతారా అని ఈ అవుట్డేటెడ్ నాయకులు ఎవరైతే ఉన్నారో తన ఉనికి కోసం ఏదో మాట్లాడేస్తున్నాం, ఏదో చెప్తున్నామని చెప్పేసి పోతున్నారే. బుడబుక్కలోని ఒక శాసనసభ్యులని చెప్పడం, మీరు రాష్ట్ర హోదాలో ఉన్నారే, మీకు ఏ మాత్రం సమంజసమని ఈ మీడియా ద్వారా అడుగుతున్నా. బుడబుక్కలోళ్ళు అంటే అంత తక్కువగా ఉన్నారా ఈ ఊర్లో అని మీకు తెలుసా? మీకు స్క్రిప్ట్ ఇచ్చిన వాళ్ళు చెప్పినారా మీకే? నేను ఈ సమావేశం ద్వారా అడుగుతున్నా. బుడబుక్కలోళ్ళకి వందల ఎకరాలు ఉన్నాయి ఈ అనంతపురం నగరంలో. మీరు తెలుసుకోండి, ఒక స్క్రిప్ట్ తీసుకునేటప్పుడు ఎవరు ఎంత ఆస్తుపరులు, ఎవరు ఎట్లున్నారనేది కనుక్కోవాలా. అదే పరంగా ఈ అనంతపురంలో ఈ అవుట్డేటెడ్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎలా క్రియేట్ చేస్తున్నారంటే, ఒక రెండు ఆడోళ్ళు వంతెన కోసం, నీళ్ళ వంతెన కోసం, బిందెల కోసం కొట్లాడినా మా దగ్గుబాటి ప్రసాద్ అన్నకు సంబంధం అన్నట్లు మాట్లాడుతున్నారు. నేను ఇప్పటి వరకు అడుగుతున్నా, బియ్యం అన్నారు, బ్రాందీ షాపులు అన్నారు, ల్యాండ్ని కబ్జా చేస్తున్నారన్నారు. ఏ విషయమైనా మీరు నిరూపించగలిగారా అని నేను అడుగుతున్నా. అదే chandrababu naidu గారి ప్రభుత్వం గురించి చెప్తున్నారే, మా సూపర్ 6 పథకాల గురించి చెప్పండి. వచ్చిన నెలకే 4000 ఇచ్చాం, రైతు భరోసా ఇచ్చాం, అమ్మ దీవెన ఇచ్చాం. మరి ఈ అనంతపురం నగరానికి వస్తే 118 కోట్లతో అభివృద్ధి ఈ సంవత్సరంలోనే చేశామని గర్వంగా చెప్పగలుగుతాం. మరి గత ఏడాదిలో గత 5 సంవత్సరాల్లో వెంకట్రామరెడ్డి గారు ఏం చేశారు? మీరు పొగిడారే, వెంకట్రామరెడ్డి ఎట్లా చేయలేదు, ప్రభాకర్ చౌదరి ఎట్లా చేయలేదు అని వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ వచ్చి మా దగ్గుపాటి ప్రసాద్ అన్న మీద మీరు రుద్దడం ఏమాత్రం సమంజసమని నేను తెలియజేసుకుంటూ, ఇంకోసారి దగ్గుపాటి ప్రసాద్ అన్న గురించి కానీ తెలుగుదేశం పార్టీ గురించి కానీ మాట్లాడితే తీవ్ర పరిణామాలు ఉంటాయని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా.